నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మళ్ళా ఒక టాపిక్తో మేము ముందుకు వచ్చానండి. ఇది కూడాను వాస్తవమైన విషయాలే చెప్పుకుందామండి. ఈ టాపిక్లో రెండు ఫ్యామిలీల గురించి చెప్పుకుందాం. రెండు ఫ్యామిలీలు పక్క పక్కనే ఇరుగు పొరుగును ఉండేయండి. రెండు ఫ్యామిలీలు ఇంచుమించుగా పెద్దవేనండి. కాకపోతే ఆ ఇంట్లో భార్యాభర్త, ఒక తల్లి, వా భార్యాభర్తలకి పది మంది పిల్లలు, ఎనిమిది మంది ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలండి వాళ్ళకి. ఇక పక్కింట్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, భార్యాభర్త ముసలాళ్ళు, వాళ్ళకి నలుగురు ఆడపిల్లలు, ఒక కొడుకు. ఇక ఈ ఇంట్లో ఒక ముసలామి కొడుకు కోడలు, ఆ కోడలికి పది మంది పిల్లలు, ఎనిమిది మంది ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. ముసలా పిల్లలు నలుగురు. ఆ నలుగురిలో పెద్ద కూతురు ఉంది కదా, ఆ పెద్ద కూతురు కొంచెం ఇంచుమించుగా పక్కింటి ఆయన భార్యకి కొంచెం చిన్న ఆమె అంతే. కాకపోతే వాళ్ళ పిల్లలు ఒక నలుగురు ఐదుగురు పుట్టిన తర్వాత ఈమెకి బిడ్డలు పుట్టారనమాట. అంత వయసు తేడా ఉంటుంది అంతే. ముసలాయన ముసలామె కూతురుకి వాళ్ళ తమ్ముడినిచ్చి పెళ్లి చేసుకుంది. ఆ పెద్ద వాళ్ళ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసుకుంటే మేనరికం కదండి. ఆ మేనరికంలో వీళ్ళు కాస్త సఖ్యతగా ఉండలేకపోయారు. అంటే ఈ నలుగురు అక్కల చెల్లెళ్ళలో పెద్ద అమ్మాయినిచ్చి పెళ్లి చేశారు. ఇంట్లోనే ఇల్లరికం పెట్టుకున్నారు. ఆ పెద్ద ఆయనకి బామ్మర్ది అవుతాడు, ఆ పెద్ద ఆవిడకి తమ్ముడు అవుతాడు. ఇంట్లోనే ఇల్లరికం పెట్టుకున్నారు. ఇక ఆయనే అంతా జరపాలి ఆ ఇల్లుని. ఆ పెద్ద ఆయన జాబ్ చేసుకునేవాడు. ఈ ఆ జాబ్ చేసిన డబ్బులు తెచ్చి వాళ్ళ భార్యకి కూతురికి వాళ్ళకి చేతికిచ్చి వాళ్ళు సంసారం నడిపేటట్టుగా. ఇక ఈ కూతురు భర్త ఉన్నాడు కదా, ఆయన మేనమామ కదా, ఆయన అంటే ఈమెకి పెద్దగా ఇష్టం లేదండి. ఒకే ఇంట్లో ఉండి కలిసి తిరుగుతా పెళ్లి చేసుకుంటే పెద్ద ఇష్టం ఉండదండి ఎవరికి కూడాను. అట్లాగే వాళ్ళ పరిస్థితి కూడా అట్లాగే అయింది. కాస్త ఫస్ట్ ఫస్ట్లో కాస్త ఇష్టంగా ఉన్నారేమో, వాళ్ళకి ఒక ఇద్దరు పిల్లలు పుట్టారండి. వీళ్ళకి పక్కన వాళ్ళకి ఆ ముసలామి కూ కొడుకు కోడలికి పది మంది పిల్లలు అన్నారు కదండి, వాళ్ళకి ఒక వీళ్ళ పిల్లల కన్నా కొంచెం పెద్దోళ్ళు ఒక నలుగురు ఉన్నారు. వాళ్ళ తర్వాత ఈ వీళ్ళ పిల్లలతో పాటు నుంచి కొంచెం చిన్నవాళ్ళు ఉన్నారనమాట. అట్లాగుండేవాళ్ళు. ఇక ఇద్దరికి పడకుండా వీళ్ళిద్దరు ఇట్లాగుంటే మేనమామకి మేనకోడలికి ఈ కం ఈ సంసారంలో కొంచెం గొడవలు గొడవలుగా అట్లా ఉంటానే ఇక అట్లా అట్లా వాళ్ళకి మాటలు దూరం అయినాయి. మాటలు దూరం అయినా అక్క అక్క ఇల్లు కదండి, అక్క బావ ఇల్లు కదా, ఆ ఇంట్లోనే ఉంటూ వాళ్ళ మరదళ్ళని బామ్మర్దిని అందరినీ, అంటే మేనల్లుడు వాళ్ళ అక్క కొడుకు కదండి, ఆయన్ని అందరినీ చదివించడం కానీ పెళ్ళిళ్ళు చేయడం కానీ అంతా ఆయనే చేశాడు, మేనమామే చేశాడు. వాళ్ళకి మంచి చెడులన్నీ చేశాడు. కానీ వీళ్ళ భార్యాభర్తల్లో మాటలు మాత్రం లేవు. ఎందుకంటే ఎడమొఖం పెడముఖంగా వీళ్ళిద్దరు ఉన్నారు. ఇష్టం లేని పెళ్ళి కదా, అందుకని ఎడమొఖం పెడముఖంగా అట్లా ఉన్నారు. కాకపోతే ఒక ఇద్దరు పిల్లలు కలిగాక వాళ్ళు మరీ దూరం అయిపోయారు. సరే, ఆ పిల్లల్లోనే ఆమె జీవితాన్ని చూసుకుంటూ కాలం గడుపుతుంది. ఆ మేనల్లుడు ఈ తమ్ముడు కూడాను అక్క కుటుంబం కదా, అన్ని మంచి చెడులన్నీ ఆయనే చూస్తున్నాడు. ఇక వీళ్ళకి పిల్లలకి వీళ్ళు పిల్లలు పెరగతా పెద్ద అవుతున్నారు. వీళ్ళకి కొంచెం పర్వాలేదు, బాగా జరుగుతుంది. చిన్నపిల్లలే కదండి, పెద్ద సంసారం అయినా కూడా అతను అన్ని రకాలుగా సంపాదించేవాడు. తర్వాత కొంచెం రాజకీయ పార్టీలు అలాంటి వాళ్ళతోటి పెద్ద పెద్ద వాళ్ళతోటి పరిచయాలు అన్నీ ఉండి అన్నీ కాస్త వాళ్ళకి ఇంటికి ఏదైనా వసతులు జరిగాయి బాగా. అంటే ఊర్లో పొలాలు అట్లాంటివి ఉండేవి, పంటలు వచ్చాయి, అన్ని ఇల్లు బాగా జరుగుతుండేది. వీళ్ళకి ఏంటంటే ఇతను మే బావ అంటారు కదా, అదే మేనమామ సంపాదించే సంపాదన, తర్వాత వాళ్ళ మా బావ సంపాదించే సంపాదనతో వీళ్ళు గడుపుతున్నారు. ఇద్దరు సమానంగానే ఇంచుమించుగా జరుగుతుంది జీవితాలు. అలాంటి క్రమంలో అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. అక్క చెల్లెళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేసేసాడు. అంటే మరదళ్ళు వాళ్ళకి, ఆయనకి అంటే మేన కోడళ్ళు, మేనకోడళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేసేసి ఆఖరికి తన బామ్మర్దికి కూడా పెళ్లి చేశాడు దగ్గరుండి ఆయన. చేసేసరికి ఆ క్రమంలో వీళ్ళ కూతురు చిన్నగా కొంచెం పెద్దదయింది. ఆ అమ్మాయి ఒక పదేళ్ళు పన్నెండేళ్ళు వచ్చే టయానికి వాళ్ళకి సరిగా మరీ విడిపోయే అంత పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే ఎంతకాలం అని ఉంటాడు భార్యతో సఖ్యత లేకుండా ఆ ఇంట్లో అని ఆయన వేరే దారి చూసుకొని వేరే ఆమెతోటి ఉండిపోయాడు. వేరే ఆమెతో ఉన్నా కూడాను వస్తూ పోతూ వస్తూ పోతూ అట్లాగే ఉంటా కొంతకాలానికి అతను రావడం మానేశాడు. ఆ మేనమామ రావడం ఇంటికి మానేసిన తర్వాత ఇక అమ్మ, నాన్న, ఈ తమ్ముడు, తమ్ముడు భార్య, పిల్లలు, ఈమె పిల్లలు వీళ్ళని పెట్టుకొని ఈమె ఉండింది. వాళ్ళ అమ్మ నాన్న, తమ్ముడు అంటే ఇంకా ఆ ఇంట్లో కొడుకు కదండి, ఆ ఇంట్లోనే తమ్ముడు, తమ్ముడు భార్య, పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఈమె పిల్లలు అందరూ అక్కడే పెరుగుతూ ఉన్నారు. భర్త ఉన్నప్పుడు నా ఆడవాళ్ళు ఏ తప్పులు చేసినా కూడా ఎవరు ప్రపంచం పట్టించుకోదండి.
భర్త ఎప్పుడైతే లేకపోతాడో, చనిపోవడమో లేకపోతే వెళ్ళిపోవడమో, ఆదరణ లేని వాళ్ళ ఆడవాళ్ళంటే అందరికీ చులకనే. భర్త చనిపోయిన వాళ్ళన్నా పర్వాలేదు కానివ్వండి, భర్త వదిలేసిన వాళ్ళంటే చాలా చులకన ఉంటుంది. మన సమాజంలో భర్త వదిలేసిన వాళ్ళు అంటే చాలా చులకన ఉంటుంది. ఇప్పుడంటే అసలు don't care అనుకుంటున్నారు అనుకోండి, అప్పట్లో అట్లాగా చులకన భావం ఉండేదన్నమాట. ఇక వాళ్ళు ఎవరితోనూ మాట్లాడకూడదు, దారిన వాళ్ళతో మాట్లాడకూడదు, ఇంటికి వచ్చిన చుట్టాలతో మాట్లాడకూడదు. భర్త లేనామె ఆయనతో ఏం మాట్లాడుతుంది, ఆయనకి వాళ్ళకి ఆమెకి సంబంధం అంటగట్టేసేవాళ్ళు. ఏదైనా ఒక చిన్న విషయం దగ్గర పిల్లలు పిల్లలు కొట్టుకుంటారు. ఆ పిల్లలు ఈ పిల్లలు కొంచెం ఇంచుమించుగా ఒకే వయసు వాళ్ళు కదండి, ఏదన్నా గొడవ వచ్చి కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. వెంటనే వాళ్ళ భార్య ఆమెని ఏదో ఒక మాట అనేస్తుంది తప్పుగా. తప్పుగా అనేసేసరికి ఆమెకి కోపం వచ్చి తిరిగి అడిగేది. ఆమె అయితే తిరిగి అడిగేది. అడిగితే కానీ ఈ ముసలోళ్ళు ఉన్నారు కదా పెద్దోళ్ళు, వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళకి ఏడుస్తా కూర్చునేవాళ్ళు, నా బిడ్డని ఇట్ట అన్నారే అని చెప్పని వీళ్ళిద్దరూ ఏడుస్తా కూర్చునేవాళ్ళు. అట్లాగా మళ్ళీ ఇంటికి వాళ్ళ భర్త వచ్చిన తర్వాత ఇట్లాగా పిల్లల్ని ఇట్లా అన్నది, ఆమె ఇట్లా అన్నది, నన్ను ఇట్లా అనింది అని ఇంకొంచెం ఎక్స్ట్రాగా చెప్పేసి ఆయనకి మళ్ళీ ఆయన్ని గొడవకు పంపించేది. ఇక ఆయన ఊరికనే ఉంటాడా, ఆయన కూడా బూతులు చెప్పేవాడు అనమాట. బూతులు అంటే ఇట్లాగా నువ్వు మంచిదానివి కాదు, వాడితో ఉంటావు వీడితో ఉంటావు ఇట్లా అంటారు కదండి. భర్త లేని వాళ్ళు అంటే ప్రతి ఒక్కరికి చులకనే. ఇప్పుడంటే లెక్క చేయట్లేదు లేండి, పాతకాలంలో భర్త లేడు అనుకుంటే చాలా చులకనగా చూసేవాళ్ళు ఆడవాళ్ళని. అందుకే కదండి ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడు కొంచెం బయటకు వస్తున్నాయి, లెక్క లేకుండా పోతున్నారు కూడాను ఆడవాళ్ళు, వాళ్ళ జీవితాలు వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ అప్పట్లో అట్లా ఉండేది. వీళ్ళు పడే మాటలకి తల్లిదండ్రులు సఫర్ అయిపోతుండేవాళ్ళు. బిడ్డలను అనే మాటలకి తల్లిదండ్రులు ఎక్కువ సఫర్ అవుతారు కదండి ఎవరైనా కూడాను. అట్లాగా అనేదాన్ని. ఇట్లా ఈ విధంగా ఆమెని అని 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 అక్కడ నేను మామూలుగా అక్కడ జరిగే విషయాలన్నీ చూస్తుంటాం కదండి మేము పిల్లలమైనా కూడాను. ముసలోళ్ళేమో తిరిగి ఏం మాట్లాడలేని పరిస్థితి, వాళ్ళ ఇంట్లో అందరూ గొ గొడవకు వచ్చేవాళ్ళు. ఇక ఈ మొక్కటే వాళ్ళతోటి ఏం పోరాడద్ది. అట్లాగా మాటలు బాగా అనిపించుకుందాం, అన్నీ అనిపించుకొని అనిపించుకొని లాస్ట్కి ఒక టైం వచ్చింది కదండి. ఏ ఏమో పిల్లలకి పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లల కంటే పెద్దోళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకి వాళ్ళందరినీ ఇద్దరిద్దరికి ఒకేసారి లెక్కన పెళ్లి చేసేసారు. తొందర తొందరగా పెళ్లి చేశారు. పది మందికి చేయాలంటే ఎంతకాలం పట్టద్దండి, కానీ సంవత్సరం సంవత్సరం ఇద్దరికి ముగ్గురికి జతలు జతలుగా పెళ్ళిళ్ళు చేసేసి టక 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 అయిపోయించేసేసారు. పెళ్ళిళ్ళు అయిపోయినాయి అన్నట్టు అనిపించేశారు. లాస్ట్కి వీళ్ళిట్లో ఒక కూతురు ఒక కొడుకు ఆమెకి.
ఆ కూతురికి పెళ్ళయ్యేటప్పటికి ఆల్మోస్ట్ వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. వాళ్ళ చిన్న ఆఖరా కూతురికి కూడా పెళ్ళి అయిపోయింది. అంటే ఆ అమ్మాయికి ఈ అమ్మాయి కన్నా ఒక ఐదారేళ్ళన్నా తేడా ఉంటుంది, ఇంకా చిన్నదే ఉంటుంది. అలాంటి ఆ అమ్మాయికి కూడా పెళ్లి చేసేసారు. అంటే పదహారేళ్ళ లోపలే అందరికీ పెళ్ళిళ్ళు చేసేసారనమాట వాళ్ళు. పద్నాలుగు పదిహేను ఏళ్ళు వచ్చాయంటే పెళ్ళి పెళ్ళి అనుకునేది ఏ సంబంధం దొరికితే ఆ సంబంధం అంతా పెళ్లి చేసేసేది చేసేసారు. తొందరగా అయిపోవాలా, చేతులు దులిపేసుకోవాలా అని దులిపేసేసుకున్నారు. ఇక వీళ్ళు ఈమె నా జీవితం ఇట్లా అయిపోయింది కదా, మా నా కూతురికి తనకి ఇష్టమైన అమ్మాయి అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేయాలి, ఇష్టం లేని పెళ్ళి వద్దు అని అనుకుంది. అనుకొని ఆమె వాళ్ళు తెచ్చిన సంబంధాలు ఒకటి రెండు సంబంధాలు వస్తే చూసి ఈ అమ్మాయికి నచ్చిన సంబంధాన్ని ఇచ్చి పెళ్లి చేసింది. ఇక ఆ అమ్మాయికి అత్తగారింటికి పోయిన తర్వాత అక్కడ వాళ్ళు మంచోళ్ళు కాదు తెలిసింది. ఆ విషయం తెలిసి ఇక వాళ్ళ అమ్మకి తెలిసింది. ఎందుకంటే ఒకసారి కాకపోతే ఒకసారి ముందు బిడ్డని ఇంటికి ఇచ్చినప్పుడు ఒకటి రెండు సార్లు పోతారు కదండి. పోయినప్పుడు వాళ్ళు మంచోళ్ళు కాదు అంటే ఆదరించరు. వాకిటికి వచ్చినప్పుడు ఇంటికి మంచినీళ్ళు ఇద్దాము, వాళ్ళకు టీ ఇద్దాము, అట్లాంటివన్నీ ఏం లేవు వాళ్ళల్లో. ఇంకా పలికి పలకనట్టుగా మాట్లాడకుండా పొగబెట్టేస్తే వెళ్ళిపోతారు కదా అన్నట్టు పొమ్మని లేక పొగబెట్టినట్టుగా వాళ్ళు అట్లాంటి వాళ్ళు. సరే ఏమి వీళ్ళు వదిలేసుకొని సరే బిడ్డనిచ్చాము, మనమైతే బిడ్డల్ని కంటాం, తలరాతల్ని కనలేము కదా అనని వీళ్ళు లోపల లోపల బాధపడుతుండేవాళ్ళు. ఈ అమ్మాయి కూడాను అడ్జస్ట్ అయిపోయింది వాళ్ళ ఇంట్లోనే. అడ్జస్ట్ అయిపోయి వాళ్ళు పంపిస్తే పుట్టింటికి వచ్చేది, లేకపోతే అక్కడే ఉండేది. అట్లాగా ఉండి కాపురం చేస్తా భర్తతోటే ఉండిపోయింది. అది ఎందుకు ఉండిపోయింది ఆ అమ్మాయి, అన్ని కష్టాలు పడతా కూడా ఎందుకు ఉండిపోవాల్సి వచ్చింది అనే కారణం ఏంటంటే, ఇక్కడ తల్లికి వచ్చిన మాట. తల్లిని భర్త వదిలేసింది భర్త వదిలేసింది అనే మాటలు విన్నారు కదండి. ఆ అమ్మాయి కూడాను అట్లాగే ఆ అత్తగారిని వదిలేసేసి ఇట పుట్టింటికి వచ్చేస్తే ఏమంటారండి? మామూలుగా వాడికే కదా భాష, అమ్మ మంచిదైతే కదా కూతురు మంచిది అవ్వడానికి అనే మాటలు వస్తాయి ఖచ్చితంగా. అందుకని ఎన్ని కష్టాలైనా కానీ ఆ అమ్మాయి నిలబడి గట్టెక్కి తన జీవితాన్ని సార్థకం చేసుకుంది. ఇక వీళ్ళింట్లో పిల్లలు అంటారా, ఎనిమిది మంది ఆడపిల్లలు అయితే ఎనిమిది మంది ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తే ఒక్కరు కూడా అంటే ఒక్కరు, మీరు నమ్మతారో లేదు, భర్తతో కాపురం చేయలేదు. ఒకవేళ చేసిన భర్తతో పాటు వేరే వాళ్ళతో కూడా చేశారు. ఇది నిజంగా నేను అనకూడదు ఆ మాట కూడా, అట్లాంటి మాటలు కూడా మనం మాట్లాడకూడదు, కానీ జరిగిన వాస్తవం. దానివలన వాళ్ళు ఏం పొందారు అని మనం అనుకుంటే, ఈ వీళ్ళ జీవితంలో ఒకరికొకరికి ఎవరికి ఎవరు ఏందో కుక్కలు నక్కలు ఎట్లుంటాయి సంబంధాలు లేకుండా అలా అయిపోయింది వాళ్ళ జీవితం మొత్తం. లాస్ట్కి ఆ తల్లిని ఒక్కరు కూడా పది మంది బిడ్డలు పుడితే పది మందిలో ఒక్కరు కూడా చాకలేదు. ఈనాటికి కూడా ఆమెకు తొంభై ఏళ్ళు వస్తాయి. తొంభై ఏళ్ళకి ఈ రోజుకు కూడా ఆమె వండుకొని తినాలి, సపరేట్గా వండుకొని తినాలి. ఇంత అన్నం పెట్టే దిక్కు లేదు ఆమెకి. ఇక ఏమంటారా, ఇన్ని మాటలు అనిపి అనిపించుకున్న ఆమె ఇద్దరు బిడ్డలకి పెళ్ళిళ్ళు చేసింది. ఇద్దరు పిల్లలు బిడ్డల్ని కన్నారు, ఇద్దరికి చెరిద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళిద్దరు బ్రహ్మాండంగా వాళ్ళ పిల్లలు కూడా చదువుకున్నారు, ఉద్యోగాలు వచ్చేదాకా బాగా బ్రతికి లాస్ట్కి ఆమె కాకపోతే చిన్న వయసులోనే ఒక ఏకాదశి నాడు శుక్రవారం పూట ఆమె టీ తాగి కిందకు వచ్చేసి మిద్ది మీద నుంచి కిందకు వచ్చి పడుకొని అట్లాగే చనిపోయింది, కళ్ళు మూసింది. ఇప్పుడు ఎవరు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారంటారు? పాపి చిరాయువు అంటారండి. ఈ పాపి అట్లాగే ఉందండి ఇప్పటికి కూడాను, తొంభై ఏళ్ళు అయిపోయినా. ఈమె అరవై ఐదు అరవై ఏడేళ్లకే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిందండి. ఆ పనులన్నీ పూర్తి చేసేసుకొని బిడ్డలకి పెళ్లి చేసుకొని ఆ బిడ్డల్ని ఒక మంచి పొజిషన్లో చూసుకుని తృప్తిగా చనిపోయింది. దీన్ని బట్టి మనం ఏమనుకుంటామంటే, ఎప్పుడైతే మనం చేసిన కర్మ మనల్ని తప్పక వెంటాడుతుంది అని మనం అనుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనం మంచి చేస్తే మంచే వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది మనకి. ఎప్పుడూ ఒకరిని నిందలేసినంత మాత్రాన మనము మంచివాళ్ళం అయిపోమండి. అవతల నిందలు పడ్డ వాళ్ళ బాధలు, వాళ్ళ కన్నీటి చుక్క వీళ్ళకి ఒక్కొక్క బాణంలాగా తగలద్ది. అందువల్ల మనం ఎవరిని కూడాను ఒక మాట అనకూడదు, అనవసరంగా అనకూడదు, అయినా కూడా అనకూడదు. అవసరం లేదు. వాళ్ళ జీవితాలు వాళ్ళవి, వాళ్ళు ఎలా జీవించినా ఎట్లా జీవించినా మనకు అవసరం లేదండి. మన జీవితం మనం ఎలా జరుపుకుంటున్నాము, మనం ఎలా బ్రతుకుతున్నాము అనేది ఒక్కటే మనకు కావాలి. మనం నీతి నిజాయితీగా మనం బతుకుతున్నామా అంతవరకు చాలు, అంతే. ఎదుటి వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎన్ని బాధలు ఉంటాయో, వాళ్ళు ఎలా జీవితాన్ని గడుపుకుంటారో అది వాళ్ళ వాళ్ళకి ఇష్టానుసారంగా వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి మనము ఎప్పుడు కూడాను ఒకరిని తప్పు పట్టడానికి లేదండి. ఇది విధి వ్రాత అంటారు. ఎప్పుడు కూడాను విధి అలా రాసి పెట్టుంటుంది. అలా రాసి పెట్టినందువల్ల ఆ జీవితాలు అలా తెల్లారిపోతూ ఉండాలి, అంతే. అట్లాగే వీళ్ళందరూ ఈ ఇంట్లో వాళ్ళు, ఆ పెద్దామె కానీ వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ ఆమె కానీ ముగ్గురు అంతే. అన్నం తిన్నారు, చనిపోయారు. మాట్లాడుతూ మాట్లాడుతూ కూర్చొని కూర్చొని చనిపోయారు, కూర్చొనే చనిపోయారు. ఇదే విధంగా కళ్ళ ముందే జరిగిన విషయం అండి. కానీ వీధి వీధి వాళ్ళ గురించి చెప్పుకొని ఏడ్చారండి. కానీ వీళ్ళింట్లో మాత్రం ఆ ముసలామి వాళ్ళ కొడుకు మంచాన పడి చనిపోయారు. మంచాన పడిపోయి కొన్నాళ్ళు వాళ్ళ దగ్గర చేయించుకొని అసలు వాళ్ళైతే ఎంత హీనావస్థలో హీన దశలో ఉన్నారంటే ఒక్కొక్కసారి బట్టలు కూడా లేకపోయిందా ఊరి మీదకి వెళ్ళిపోవడము, మళ్ళా తీసుకొచ్చుకోవడం, ఇలాంటివన్నీ జరిగినాయండి. ఎందుకంటారు ఇవన్నీ? వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళనే చుట్టుముట్టాయి. కాబట్టి ఎప్పుడు కూడాను మనము ఏం చేసినా ఒక మంచి చెయ్యాలి. మంచి చేయకపోయినా కానీ పర్వాలేదు, కానీ ఒకరిని మటుకు అనవసరంగా ఒక మాట అనకూడదు అని నేను ఇప్పటికీ ఎప్పటికీ అంటుంటానండి. ఆ మాట ఎప్పటికీ అనుకుంటూనే ఉంటాను. ఈ విషయంలో ఎవరైనా కూడా పొరపాటుగా ఒకరిని ఒక మాట అనేవాళ్ళు ఉంటే కాసేపు ఆలోచించుకుని ఈ విషయాన్ని, ఈ మాటల్ని తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా కాస్త ఆలోచించుకుని అవతల వాళ్ళు చెడ్డోళ్ళైనా పర్వాలేదు, మనం అనకూడదు అనుకొని మనం అనుకున్నా ఉంటే అదే మనకు శ్రీరామ రక్ష. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. ఉంటానండి. మళ్ళా ఒక వీడియోతో మళ్ళా కలుస్తాను.